Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ మెత్తడి పకోడాని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం తరుగును యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి తరుగును కూడా వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఇక్కడ వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వామ్ని, జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో 1 కప్ శనగపిండిని కూడా యాడ్ చేసేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే దానికి తగ్గట్టుగా క్వాంటిటీస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం చిటికెడు సోడా ఉప్పును కూడా వేసేసుకొని కలర్ కోసం కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాము. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడి ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ అన్నీ ఒకేసారి కాకుండా ఇలా చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మనకి పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా గట్టిగా కాకుండా ఉండాలండి. చూడండి, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి సరిపోతుంది పిండి అనేది. ఈ లోపు అనేది ఆయిల్ అనేది కాగుతూ ఉంటుంది. ఆయిల్ కూడా మరీ ఎక్కువ హీట్ కాకుండా అలా తక్కువ హీట్ కాకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం వీటన్నిటిని వేసేసుకుంటే మనకి పకోడా అనేది చాలా మెత్తగా టేస్టీగా వచ్చేస్తుంది. ఇక మిగతా పిండిని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసేసుకొని పకోడా అనేది రెడీ చేసేసుకుందాము. చూడండి, ఇంకా అంతే అండి. ఎంతో టేస్టీ అయినా స్ట్రీట్ స్టైల్లో మెత్తడి పకోడా అనేది మనకి రెడీ అయిపోతుంది. 5-5 నిమిషాల్లో మనం దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీగా దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.